విశ్వకర్మ జయంతికి పాల్గొన్న అందరికీ కూడా శుభోదయం, నమస్కారం. జయంతి శుభాకాంక్షలు మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని అధికారికంగా స్టేట్ ప్రోగ్రామ్గా అన అనంతపురం జిల్లానే కాకుండా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయాలని, అలాగే ప్రభుత్వం వారు ఈరోజు విజయవాడలో కూడా గొప్పగా ఏర్పాటు చే చేయటం మనందరికీ కూడా సంతోషంగా ఉన్నటువంటి ఒక సందర్భం. ఇందులో గౌరవ ప్రధానమంత్రి గారు అయితే పిఎం విశ్వకర్మ అని ఒక మంచి పథకంని కూడా ఏర్పాటు చేశారు. వీరు భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో వివిధ రకమైన కులాలు పనులు చేసుకుంటూ ఉన్నటువంటి వాళ్ళైతే, ఆంధ్రప్రదేశంలో ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది రకాల పనులకి గుర్తింపు అనేది ఈ పథకం కింద వచ్చింది. అన్ని రకాల మేసన్స్ కావచ్చు, దర్జీలు కావచ్చు, అలాగే మనం చూసుకుంటే తాళాల తయారీదారులు కూడా ఉండొచ్చు, కుమ్మరులు, చర్మకారులు, తాటి పనివారు, తాపి పనివారు, ఇలా రకరకాల ఉన్నవారు, పనిలో ఉన్న వాళ్ళు కూడా గుర్తించటం, వాళ్ళకి నైపుణ్య శిక్షణ కలిగించటం, నైపుణ్య శిక్షణ కలిగించేటప్పుడు అన్ని రోజులు రోజుకి ఐదు వందల రూపాయల చొప్పున స్టైఫండ్ ఇవ్వటం, శిక్షణ పూర్తి అయిన తర్వాత వారు సెల్ఫ్ ఎంప్లాయిడ్గా ఉండాలని, అంటే వాళ్ళు నేర్చుకున్న ఒక నైపుణ్యాన్ని రోజువారీగా వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఒక ఉపాధిగా వాళ్ళకి రావాలని పరికరాల్ని కూడా ప్రభుత్వం ఈరోజు ఇస్తూ ఉంది. జిల్లాలో వేలాదిలో ఈ అప్లికేషన్స్ వస్తే ఆల్రెడీ మూడు తరబేతి కేంద్రంలో ఈ తరబేతి జరుగుతూ ఉంది.